చెప్పండి.
పోండి.
అయితే ఎవరు చెప్పలేదు కదా.
ఏమన్నా మేమేం డిమాండ్
వాళ్ళు మేము ఒకటే.
కాదమ్మా, ఎట్లా ఒకటేమా? ఆమె ఏదో మాట్లాడుతున్నా మీరు ఏదో మాట్లాడి
సార్, మా ఆడపడుచులు
ఆడ ఏలూరు నుండి వచ్చారండి, ప్రామిస్ అండి, ఏలూరు నుండి వచ్చారండి వాళ్ళు.
ఏదో కలుపుకోవద్దండి దయచేసి. దయచేసి మీరు వెళ్ళండి. ఇంట్లోపల ఎందుకు ఇప్పుడు ఎందుకు వచ్చినారు మీరు?
మా వాళ్ళని పంపిండి సార్, మేము వెళ్తాము.
పద్ధతి మీరు పద్ధతిగా అడగండి.
ఏమండి, మేము ఎంత ఎంతసేపటి నుంచి స్ట్రగుల్ అవుతున్నా అంటే, అరే నాగమణి గారు ఫోన్లు చేస్తున్నారు.
అది అసలు పద్ధతే కాదు. దేని నీట్గా మాట్లాడుతున్నారు అర్థమే కాదు. ఊరికే మాట్లాడితే ఎట్లా? దయచేసి వెళ్ళండి మీరు.
ఎక్కడికి వెళ్ళమంటారు?
మీరు ఇంట్లో బేడున్నారు, లోపలే కదా ఉన్నారు, లోపలే ఉండండి.
ఏలూరు వాళ్ళని పిలవండి, లోపల ఉంటాం.
వాళ్ళని పిలుస్తామమ్మా. ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నా అడిగారా? వాళ్ళని ఏమన్నా మాట్లాడ వాళ్ళు వాళ్ళు ఉన్నారు, మీరు మీరు ఉండండి. వాళ్ళకి మీకేం సంబంధం?
వాళ్ళు ఎక్కడికి పోతారు?
ఇప్పుడు వాళ్ళ గురించి మీకు ఎందుకమ్మా? మీరు ఉండండి లోపల.
మేమంతా ఒకటేనండి.
అలా చూడమ్మా, ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చినారు?
సార్, నేనేమంటున్నానంటే మేమేం ఉంటాం సార్, ఒక్కరు ఉండి చేద్దా చెప్పు. ఆడపడుతాం సార్ మేము కూడా, ఆమె అక్కడి నుంచి వచ్చినారు
అందరూ.
అసలు ఎందుకు ఆమె ఆమె ఎప్పుడో ఇప్పుడు వచ్చింది.
సార్ మేము కూడా. సార్ సరేలే సార్, మా
మీరు ఇంట్లో మధ్యాహ్నం తెల్లారించి ఉన్నారు, మీరు ఎందుకు అడుగుతున్నారు?
అయ్యో ఏమండి, మీరు నాగమణి గారు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చారండి.
పంపించమని అడుగుతున్నాం
అప్పటి నుంచి రాని రానివ్వడం లేదు మీరు.
వచ్చింటే మీతో పాటు ఏమైనా ఉంటుంది కదా. లేదు, మీరు
నేను నేను గుంటూరు నుండి, ఆవిడ నాగమణి గారు ఏలూరు నుండి
సార్.
లేదు లేదమ్మా, లేదు
కారులో వచ్చారమ్మా. నిజం సార్, నిజంగా చెప్తున్నా మీకు, అబద్ధాలు చెప్పే పని
లేదు లేదు.
సార్ అర్థం చేసుకొని అయితే
మాకు లేదు. మీరు మీ ఇళ్లలో ఆడవాళ్ళు అనుకోండి అంతే.
దయచేసి మీరు ఏడున్నారో లోపల మీరు అట్నే ఉండండి. ఊరికే ఎందుకు?
మేముంటాం. ఆడవాళ్ళని ఏం చేద్దాము? అదేదో కాకులు కనుక వేరే వాళ్ళు ఉన్నట్టుంది మా పని.
మేము మమ్మల్ని అడిగితే మేమేం చేస్తాము?
డిపార్ట్మెంట్ ప్రేమించ కోసము, ప్రజల కోసం, ప్రజల కోసమే ఉన్నారు సార్ మీరు.
వాళ్ళ ఫుడ్ ఉండాల, ఫుడ్ లేదు. ఏలూరు నుంచి వచ్చారమ్మా, ఫుడ్ కూడా లేదు.
ప్రజల సేవ చేయడానికి డిపార్ట్మెంట్ ఏం చేస్తారు సార్ వాళ్ళు?
ఆడవాళ్ళు ఏం చేస్తారన్నారు మిమ్మల్ని?
ఏమైనా మర్డర్ చేస్తారు ఏమన్నా? మా మా ఆడపడుచులు, మా అందరికీ ఆడపడుచులే.
చిన్న పిల్లల్ని, ఆడవాళ్ళని, స్కూల్ పిల్లల్ని అడ్డుకుంటున్నారంట.
మీ
ఎవ- ఎవరు ఏం చేస్తున్నారు మీరు? నాకు అర్థం కావడం లేదన్నా.
ఏంది
వాళ్ళు పదిహేను మంది దాకా ఉన్నారు అన్నాడు, ఫుడ్ లేకుండా.
ఫుడ్ లే అమ్మా, మీరు అక్క పిలుచుకోవాలను
మీ- మీ- మీరు వెళ్ళి తీసుకురావండి, మీరు వెళ్ళి తీసుకురావండి.
పిలిచండి, తీసుకురండి. ఫుడ్ వద్దా? వాళ్ళ బాత్రూమ్లు వద్దా?
ఆడవాళ్ళని ఎందుకు అడ్డుకుంటున్నారు?
ఏం చేస్తాం మేడం?
ఏం చేస్తున్నారు? ఏడేమన్నా రౌడీయిజం చేయడానికి వచ్చారా, దౌర్జన్యానికి వచ్చారా?
మేడం మనమంతా ఇప్పుడు కూడా కాదు సార్, డిపార్ట్మెంట్ అంటే మాకు ఎంత గౌరవం ఉంది, గౌరవిస్తున్నాం.
ఎందుకు మీకు ఈ కర్మ ఎందుకన్నా? మీకెందుకు అసలు?
ఏంటి కర్మ మీకు?
ఒక్క ఒక్క రాజకీయ నాయకుడు ఒక పిరికి పంద కోసం మీరు ఎంతమంది ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
ఏమన్నా మేమేమన్నా వైలెన్స్ చేస్తున్నామండి ఇక్కడ? అదే కదా, మీరు ఎందుకు నిజంగా థింక్ చేయండి, మీరు నిజంగా థింక్ చేయండి.
నాకు అర్థం కావడం లేదు. ఒక పిరికి పంద కోసము రెండు నెలల్లో దేశం వదిలి పారిపోతాడు ఆ పిరికి పంద.
ఉండమ్మా, చేద్దామ్మా, చేద్దాం ఉండండి.
ఇక్కడే మీ రాష్ట్రంలో కాదు కదా, ఇండియాలో కూడా ఉండడు.
థింక్ చేద్దాం ఉండండి ఉండండి.
అలాంటి పిరికి పంద కోసము ఈ రోజు వ్యవస్థనంతా సర్వనాశనం చేస్తున్నాడు చేతగాని దద్దమ్మ.
నాకైతే ఏడుపు వస్తుంది ఆడలను.
ఆడవాళ్ళని, చిన్నపిల్లల్ని అడ్డుకుంటారా?
ఏందది? ఎంతటి
ఎక్కడిచ్చారు? దీని మీద ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉన్నాయా లేదా? మీ ఎస్పీని ఇవ్వమని చెప్పండి రిశాంత్ రెడ్డిని.
ఏం సార్
ఆడవాళ్ళని రానివ్వద్దు, చిన్నపిల్లల్ని స్కూల్కి వెళ్ళనివ్వద్దు, ఆడవాళ్ళు గుడికి వెళ్ళకూడదు, అడ్డుకోండి అని చెప్పి ప్రొసీడింగ్స్ రిటర్న్ గా ఇవ్వమని చెప్పండి.
ఏందది?
మిగిలిన వాటికి ఇస్తున్నారు కదా. రామచంద్రారెడ్డికి రాజకీయంగా ఏం నష్టం జరిగినా నేను ముందుంటానని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తున్నారు కదా. మీ డిపార్ట్మెంట్ అందరినీ మిస్యూజ్ చేస్తున్నారు కదా. మీకెందుకు ఈ కర్మ చెప్పండి?
వాంతికిచ్చుకుంటుంది. ఏం సార్ ఇది? ఏంది ఎంత వాంతి?
ఉండమ్మా.
ఏం లేదండి, మాట్లాడుతున్నారు.
నువ్వు కూడా మాట్లాడితే అందరూ మాట్లాడితేనా? ఈడ ఆయన మాట్లాడుతున్నాడు కదా.
వాటర్ లేవు, తాగుతానికి నీళ్ళు లేవు, అన్నం లేదు వాళ్ళకి.
ఎంతకైనా దిగజారిపోయేదనా, ఎంతకైనా దిగజారిపోయేదనా. మీటింగ్ వద్దన్నారు, మీటింగ్ అడ్డుకున్నారు. మా ఇంటికి
ఎవరినేం ఆపలేదన్నా, ఇప్పుడు ఎవరినేం ఆపలా. ఇప్పుడు పిల్లలు స్కూల్ పాటికి పోతున్నారు, ఎవరిని ఆపలేదన్నా, ఎవరిని ఆపలా. వీళ్ళేదో
మీ అంతకు మీరే అనుకుంటున్నారు. ఎవరు
ఎవరు ఆపలా, ఎందుకు ఆపినారమ్మా?
మీరు అన్నప్పుడు భోజనాలు కూడా
ఒక్క నిమిషం ఉండండి అన్న, అన్న.
ఏం ఆపడంలే, భోజనాలు ఎవరు ఆపుతారా?
ఒక్క నిమిషం ఆగండి.
మధ్యాహ్నం ఆయన కూడా అయినా మేము ఊరుకున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మా మా మిస్సెస్ గుడికి వెళ్ళి వస్తుంటే, మా మిస్సెస్ గుడికి గుడికెళ్ళి వస్తుంటే
చేతి పెడతాను. ఏమి యూనిఫామ్ నేను ఏం నేనేం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషము. మా missus కాదన్నా, కాదన్నా, మీరెందుకు రైజ్ అవుతున్నారు?
मैं भी police officer. क्यों क्यों आता है तो रिपोर्ट
మీరెందుకు రైజ్ అవుతున్నారు? ఆయన చెయ్యి మిమ్మల్ని ఆపలేదు, నాకు నాకు అడ్డం పెడుతున్నాడు, నాకు అడ్డం పెడుతున్నాడు.
నన్ను ఆపుతున్నావు నువ్వు, నన్ను ఆపుతున్నావు నువ్వు.
ఈడ బయట పోలీసులు పోలీసులు మాట్లాడుతున్నారు కదా, బయట ఉండి వస్తే
क्या थोड़ा मैं इधर है, मैं मैं किधर है देखो इधर, इसको टच करना क्या ये नहीं इधर
బాబు, బయట వాళ్ళు బాధ్యత పోలీసు వాళ్ళు నువ్వు ఆపుతున్నావు ఎందుకు?
करा नहीं, मैं मैं टच करा नहीं।
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం అన్నా. మా మిస్సెస్ గుడికి వెళ్ళి వస్తుంటే ఎందుకు అడ్డుకున్నారు?
చేదేసి మాట్లాడు, చేదేసి మాట్లాడు. ఎంతసేపు వాళ్ళు మాట్లాడిందే మాట్లాడుతున్నారు మీరు కూడా. ఎవరో చెప్పేది నాకు, మీరు ఎవరో చెప్పేది నాకు.
వాళ్ళు మాట్లాడింది కాదు, నా దగ్గర విజువల్స్ ఉన్నాయి.
మేము
సరే, నా దగ్గర విజువల్స్ ఉన్నాయి.
చూడు, మీ వైఫ్ అంటే మీ వైఫ్ అంటే వెంటనే పంపించాం మేము.
నా సొంత వెహికల్, నా సొంత ఎవరో చెప్పేది వాటర్ వాటర్ ఎందుకు ఆడతారు?
మీ వైఫ్ అని తెలిస్తేనే పంపించాము. అంత తెలివి తక్కిన వాళ్ళు కాదు మేము.
వాటర్ ఎందుకు ఆపుతారు?
ఎందుకు ఎవరు ఆపారు?
ఎందుకు ఆపినారు? ఎవరు ఆపినారు?
మా డ్రైవర్ని ఎందుకు పట్టుకుపోతారు?
ఎవరు అని చెప్తున్నారు? మీరు చెప్పిన మాట, మీరు చెప్పిన మాట నమ్ముతున్నారు అంతే.
మా డ్రైవర్ని ఎందుకు పట్టుకుపోతారు?
మేము ఆపలే.
చెప్పిన మాటలు కాదు. ఇప్పుడు మరి ఆడవాళ్ళని ఎందుకు ఆపుతున్నారు?
మీరు మధ్యాహ్నం కూడా ఏదేదో మాట్లాడినారు.
మధ్యాహ్నం నుండి వాళ్ళకి కనీసం వాటర్ లేదు, ఫుడ్ లేదంటే ఎందుకు ఆపుతున్నారన్నా?
మీరు మీరు ఊరికే అనవసరంగా మీరు
మా ఇంటి ముందు ఎందుకున్నారు అసలు? మా ఇంటి ముందు ఎందుకున్నారు? నేను బయట వస్తా కదా మీకు ఇబ్బంది, రావద్దన్నారు కదా, మా ఇంటి ముందు ఎందుకున్నారు?
మీరు వస్తారని
దేనికి వచ్చారు?
మీ ఇంటి ఏంది? రోడ్డు ఇది, రోడ్డు ఎందుకు ఉండకూడదు మేము?
ఆ రోడ్డు అయితే న్యూసెన్స్ ఎందుకు?
ఏం న్యూసెన్స్?
న్యూసెన్స్ కామన్ పబ్లిక్ కి మీరు న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు ఎందుకు?
మీకు మీకు ప్రాబ్లం అవుతుంది, మేము ఉండేది మాకేం పని లేక కాదు కదా.
పని లేక ఉన్నారు, పని లేక ఉండేది ఇంకా ఏం పని ఉందని, ఏం పని ఉందని ఇక్కడ ఉన్నారు?
ఎందుకున్నా పని లేక మీరు అనుకుంటున్నారు అట్లా అంతే. మేము ఎందుకు మీరు పోతే తెలుస్తుంది ఆడ.
పని లేక ఉన్నారు.
మీకు దెబ్బలు పడకుండా మీకేం కాకుండా ఉండేకి మేము ఈడున్నాము.
నాకు దెబ్బలు కూడా రమ్మని చెప్పండి.
మీకు వ్యతిరేకంగా మేము ఉండేది ఇక్కడ.
చెప్పు.
మేము
ఏమే కొడతారమ్మని చెప్పు.
ఏం కాలేదు.
ఆడవాళ్ళ కోసం
మంచిదిలే, ఉండే ఉంటే కానీ
ఉంటే పర్వాలేదు అంటారా? వాళ్ళు ఆ బాధలు
మంచిదిలే, ఉంటే ఉండే ఉండే ఉండే
వామిటింగ్స్ అవుతున్నాయండి ఆవిడ.
ఏ సరి జరగా.
తీసుకోపో తీసుకోపో తీసుకోపో.
इसको लेके आओ, अंदर लेके आओ.
అటువైపు అంటే వాళ్ళని కొట్టకపోయినా
ఇక్కడికి ఎందుకు వస్తారు? మీకేం సంబంధం? ఇక్కడికి ఎందుకు వస్తారు వాళ్ళు?
మా ఇల్లు అండి అది, మా ఇల్లు, మా అన్న.
నీ ఆధార్ కార్డు ఇమ్మా, నీ ఆధార్ కార్డు ఇమ్మా, మీ ఇల్లు అంటున్నావు.
లేదు నా దగ్గర.
మాకు ఇల్లు అంటున్నావు, ఆధార్ కార్డు ఇమ్మా, నీ అడ్రస్, నీ ఇల్లు అంటున్నావు కదా, అడ్రస్ మరి.
అదేంటి ఆధార్ కార్డు ఏంటి? మా అన్న అంటున్నా.
అన్న అన్నప్పుడు తీ మరి అడ్రస్.
మీరుండండి అయితే, మీరుండండి, మీరు లోపలనే ఉన్నారు
ఆధార్ కార్డు గుంటూరులో ఉంది.
నీకు ఒకటే తెలివి ఉందని మాట్లాడితే ఎట్లమ్మా?
కదా.
చెప్పు, మరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
తెలివి కాదు మ్యామ్. సార్ సార్ మీరు మీరు అదే మీరు వర్షంలో తడిసిపోతున్నారు, అదే బాధగా ఉంది.
ఏం పని లేక వచ్చినా మేడం నాకు చెప్పు మరి. ఉమ్?
చూడమ్మా,
ఆన్సర్ మేము చెప్తాం. ఆధార్ కార్డు నువ్వు అడిగినావు, మేము చెప్తాం దానికి.
ఆయమ్మ అన్న అంటా ఉంటే ఇల్లు అంటుంటే చెప్తున్నాను నేను, మీ ఇల్లు మాదని.
రాసి సార్ అవునమ్మా, నిజమమ్మా, నిజమది.
ఒకే
మొన్న మొన్న
లక్షణంగా ఉండండి, మిమ్మల్ని కాదన్నామా?
నా ఇంటికి రాకుండా ఏ తమాషాలు చేస్తారా? ఒక్కొక్కరు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తారా? ఏ దీనికి కూడా ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉన్నాయా ఆడవాళ్ళ ఇంటికి పోకుండా అడ్డుకోవడానికి?
నా మైక్ ఆన్ చేస్తాను.
నా స్టాఫ్ను అడ్డుకుంటారు.
ఒక్కరు చెప్పు.
ఆడవాళ్ళు గుడికి వెళ్ళి వస్తుంటే, నే- మా- మా ఇంట్లో వాళ్ళ గుడికి వెళ్ళి వస్తుంటే అడ్డుకుంటారా? ఇంత దిగజారిపోతారా? జిల్లాలో ఇ- ఇసుక దందాలు జరుగుతున్నాయి, ఎర్రచందనం దందాలు జరుగుతుంటాయి. మీకు చేతనైతే, మీ ఎస్పీ గారికి చేతనైతే అక్కడ ఆపుకోమని చెప్పండి, లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయమని చెప్పండి. ఇదేం చిల్లర వేషాలు?
ఇప్పుడు అక్కడికి స్పాట్కి వస్తే ఎన్ని గంటలకు వస్తుంది? వేయద్దు, వేయద్దు, అయితే వేయద్దు.